Audio Jungle.
ఈరోజు ఒక తప్పుడు వార్త, ప్రధానంగా విశాఖ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసేలా డెక్కన్ క్రానికల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ పైన యూటర్న్ తీసుకున్నది తెలుగుదేశం ప్రభుత్వం అనేటువంటి వార్త చాలా బాధాకరం. ఇది వైజాగ్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసే విధంగా ప్లాంట్ విషయంలో చాలా స్పష్టంగా ఉన్నటువంటి తెలుగుదేశం ఎన్డీఏలో భాగస్వామి ఒక స్పష్టమైనటువంటి వైఖరితో మేమున్నాం. రేపు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా స్టీల్ మినిస్టర్ కుమారస్వామి గారు విశాఖ వస్తున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి వార్త రావడం చాలా బాధాకరం. అలయన్స్ టేకెన్ యూటర్న్ అని ఈరోజు on Visakha steel plant privatisation అని చెప్పి ఒక వార్తని డెక్కన్ క్రానికల్లో రావడం, ఇప్పుడు డెక్కన్ క్రానికల్ కూడా నీలి మీడియా పక్షాన చేరిపోయింది. ఇప్పటి వరకు సాక్షి, ఎన్టీవీ, టీవీ నైన్ ఒక స్టాండ్ తీసుకొని ఏ రకంగా తెలుగుదేశం పార్టీని, ప్రభుత్వాన్ని బద్నాం చేస్తూ ఉన్నారు, అదేవిధంగా ఈరోజు డెక్కన్ క్రానికల్ కూడా హక్కును చేరటం ఇది ఒక తోకపత్రికలా తయారయ్యింది. ఒకవైపు నగరానికి సంబంధించిన ఒక ప్రధానమైనటువంటి ఇండస్ట్రీ స్టీల్ ప్లాంట్, అనేక ఉద్యమాలు చేసి సాధించుకున్నటువంటి ప్లాంట్, అందరి మనోభావాలతో కూడుకున్నటువంటి ఆ ప్లాంట్ విషయంలో ఇలాంటి దుష్ప్రచారాలు ఇలాంటి సమయంలో తీసుకోవటం అనేటువంటిది బాధాకరం. మొన్నటి వరకు కూడా జగన్ రెడ్డి కంపెనీలో ఉద్యోగిగా పనిచేసినటువంటి వంశీ ఇప్పుడు డెక్కన్ క్రానికల్లో చేరటం వల్ల పట్నాయక్ పేరుతో ఒక వార్త ఈరోజు రావడం జరిగింది డెక్కన్ క్రానికల్లో. వారిని అడ్డం పెట్టుకొని ఈ వార్తని ప్రచురించినట్టుగా మనకి స్పష్టంగా కనబడతా ఉంది. అందుకని దీన్ని న్యాయపరంగా కూడా ప్రభుత్వ పరంగా దీనిపైన డెక్కన్ క్రానికల్పై న్యాయ పోరాటం కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రజలతో పాటు విశాఖ ప్రజలు కూడా వైసీపీని చీకొట్టడం మీ అందరికీ తెలిసిందే. అత్యధిక స్థాయిలో గత ప్రభుత్వం ఆ పార్టీని ఏ రకంగా పక్కన పెట్టారో తెలుసు. ఇప్పటికీ కూడా పద్ధతి మార్చుకోకుండా ఇలాంటి ప్రచారం, లేని వార్తల్ని, ఒక దుష్ప్రచారాన్ని తీసుకొని వచ్చి స్టీల్ ప్లాంట్ భూములతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామనుకున్నటువంటి జగన్ రెడ్డి గారు ఈరోజు ఇలాంటి వార్తను తీసుకొని వచ్చి మరలా ఐదేళ్ల కాలంలో ఆయన ఏ రకంగా వ్యవహరించారనేది చూసాం. అందుకనే అత్యధిక మెజారిటీలు ఈరోజు స్టీల్ ప్లాంట్కి సంబంధించి గత ప్రభుత్వంలో ఒక బాధ్యత ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉండేటువంటి జగన్ రెడ్డి గారు ప్లాంట్ విషయంలో ఏ రకంగా వ్యవహరించారనే దాన్ని ప్రజా తీర్పు కూడా ఎన్నికల్లో చూసాం. అయినా ఇప్పటికీ కూడా ఆ పద్ధతి మార్చుకోకుండా ఇలాంటి సమయంలో, అంటే ఒక రేపు స్టీల్ ప్లాంట్ మినిస్టర్ వస్తున్నారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం వస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈ ఇలాంటి వార్తని ఒక డెక్కన్ క్రానికల్ని మళ్ళా తెరపైకి తీసుకొచ్చి వాటిపైన వార్తని రాయించేటువంటి ప్రయత్నం ఈరోజు జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వార్తలో ఏమాత్రం నిజాలు లేవు. ఈరోజు ప్రభుత్వ పక్షాన అనేక అంశాలు ఈ రాష్ట్రానికి సంబంధించి కేంద్రంతో ముడిపడిన ప్రతి అంశం కూడా ఈరోజు ఎండా ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నటువంటి ప్రభుత్వంగా, పార్టీగా స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా చాలా స్పష్టమైనటువంటి వైఖరితో ఉన్నాం. అది కూడా మా పార్లమెంట్ సభ్యులు కానీ, ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు కానీ, ఇక్కడ ఉండేటువంటి మేము శాసనసభ్యులం కానీ నేరుగా రేపు స్టీల్ మినిస్టర్ కూడా ఇక్కడికి రివ్యూకి వస్తారు కాబట్టి త్వరలో దానిపైన అటువంటి ఒక స్పష్టమైనటువంటి సంకేతాలు ఉంటాయి. కానీ ఈలోగా ఈ రకంగా ప్రజల్లో ఒక వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా, ఒక ఇమేజ్, ముఖ్యంగా ఆ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసే విధంగా ఈ వార్తలు రావడం బాధాకరం అని చెప్పి తెలియజేస్తాను.